హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణము మన పిరమిడ్ మాస్టర్స్ని అవేర్నెస్ చేయడం కొరకు ఈ వీడియో చేస్తున్నాను. నేను ఎప్పుడు వీడియో చేసినా అంటే కరెంట్ ఏదైతే ఇష్యూ ఉంటుందో, ఏదైనా ఒక వీడియోలో ఒక మ్యాటర్ వచ్చిందనుకోండి, అది మన సొసైటీకి విరుద్ధంగా ఉన్నప్పుడు ఆ కాంటెంట్ని తీసుకొని నేను వీడియో చేస్తాను. నిన్న కూడా యాస్ట్రల్ సర్జరీస్ ఉన్నాయా అని ఒకటి సోల్స్తో మాట్లాడడం విషయంలో నేను వీడియో చేయడం జరిగింది. దాని కంటిన్యూషన్ ఇదే వీడియో. మన పిరమిడ్ సొసైటీలో మెయిన్గా మన అందరూ గమనించింది, పత్రి సార్ ఏదైతే ఆచరించి చూపించాడో, అంటే డబ్బు ప్రమేయం ఉండకూడదు ధ్యానం చెప్పడానికి అని ఆయన ఫస్ట్ నుంచి వెళ్ళి ఈ 35-40 ఇయర్స్గా ఆచరించి చూపించాడు. ఈ ఆచరణలో భాగంగా అసలు వారు ఎంత కష్టపడ్డాడో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ, అది సీనియర్ మాస్టర్స్ అందరికీ తెలుసు, కొత్తగా వచ్చిన వాళ్ళకి తెలియకపోవచ్చు. అంటే వారు ఎంత కష్టపడితే, అంటే రూపాయి లేకుండా అంటే ఆ సఫరింగ్స్ అన్ని వివరించాలంటే మనకు చాలా టైం పడుతుంది. వాళ్ళ ఫ్యామిలీ కానీ వారు కానీ వారంతా చేస్తేనే కానీ ఎన్ని ఇబ్బందులు వచ్చినా రూపాయి దగ్గర రానియకుండా ఎవరి దగ్గర తీసుకోకుండా ఇది ప్రపంచవ్యాప్తంగా పిరమిడ్ సొసైటీ ఇంత డెవలప్ అయింది. దీనిలో ఏదైతే మనలాంటి వాళ్ళం పత్రిజీ హార్డ్ కోర్ ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా పత్రిజీ లాగానే సొంత డబ్బు పెట్టారు, టైం పెట్టారు, చేసేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్కరుగా స్టార్ట్ అయింది కొన్ని వందలు వేల మంది పిరమిడ్ మాస్టర్స్. ఇప్పుడు ఈ యొక్క PSSM ఎలాంటి డబ్బు ప్రమేయం లేకుండానే ఇది ఇంత డెవలప్ చేస్తున్నాం. పత్రిజీ విశ్వచైతన్యం అయిన తర్వాత కూడా మనందరికీ తెలుసు 4 టైమ్స్ పెరిగింది దానిలో. ఎందుకంటే పత్రిజీ కాన్సెప్ట్ ఏదైతే ఉన్నదో ఇది చాలా బాగుంది, ఇందులో ఎక్కడ డీవియేషన్ లేదు. మైక్రోస్కోప్ పెట్టి చూసినా కూడా పిరమిడ్ సొసైటీ సిద్ధాంతాల్లో కానీ పత్రిజీ ఆచరణలో కానీ ఒక తప్పు దొరకబట్టలేరు ఎవరు. ఇది కూడా నేను ఘంటాపథంగా చెప్పాను, దీని మీద వీడియో కూడా చేశాను. PSSMలో మైక్రోస్కోప్ పెట్టి చూసినా చిన్న తప్పు దొరకదని. ఆ విధంగా మనం అందరం కలిసి ఇంత డెవలప్ చేసుకున్నాం. కానీ గత ఒక 3-4 ఇయర్స్ నుంచి వెళ్ళి మన పిరమిడ్ సొసైటీలో అంటే కొత్తగా వచ్చిన వాళ్ళు కొంతమంది తెలియక, కొంతమంది పత్రిజీతోటి 30 ఏళ్ళుగా ప్రయాణం చేస్తున్నట్టు నటించి మన సొసైటీని వాడుకొని బయటికి వెళ్ళి పత్రిజీ ఫోటో పెట్టుకొని సొంత సంస్థలు పెట్టుకొని అంటే డబ్బుల ప్రమేయంతో వాళ్ళ వ్యవస్థ నడుపుతున్నారు. అది కొద్దిగా మనకు ఇబ్బందిగా ఉంటుంది. ఇబ్బందిగా ఉండడానికి కారణం ఏంటంటే వాళ్ళు పత్రిజీ నా గురువు అని చెప్తున్నారు. పత్రిజీ నా గురువు అని చెప్పేసుకొని డబ్బులు వసూలు చేస్తున్నారు. ప్లస్ మన సబ్జెక్ట్ కూడా డివైడ్ చేస్తున్నారు. దాని మీద నేను ఇప్పటివరకు ఒక 10 వీడియోల వరకు చేయడం జరిగింది. దానివల్ల ఫస్ట్ కొంత వ్యతిరేకత వచ్చినా నో కామెంట్ నో జడ్జ్మెంట్ అన్నప్పటికీ కొంతమంది తర్వాత వాళ్ళందరూ కూడా మనం చేసేదే కరెక్టు అని చెప్పేసి మీరు ఇంకా వీడియోలు చేయాలి, దీన్ని డైవర్ట్ కాకుండా చూడాలన్నప్పుడు మనం వీడియోలు చేశాము, దాని ఫలితాలు కూడా పొందాము, చాలా మట్టుకు సెట్ రేట్ అయింది. ఇప్పుడు నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, మొన్న ఒక మేడం గారు 1600 రూపాయలు పెట్టేసి, అంటే కర్మలు రిలీజ్ ఎలా చేసుకోవాలి, bad karma, good karma, astral masters ఇవంతా పెట్టేసి వాళ్ళు ఒక ఫ్లైయర్ అట్రాక్ట్గా పెట్టేసి వాళ్ళు కొద్దిగా జూమ్ ద్వారా కొద్దిగా ఈ సోషల్ మీడియా ద్వారా ఫెమిలియర్ అయ్యారు. అంటే కామన్గా మళ్ళీ అట్రాక్ట్ అవుతారు. వాళ్ళదంతా బుక్ నాలెడ్జ్ ఉంటుంది, సాధన నాలెడ్జ్ ఉండదు. చేసినామని చెప్తారు కానీ సాధన చేసిన వాళ్ళు ఇలాంటి ఫ్లైయర్స్ పెట్టరు వాస్తవంగా. వాళ్ళంతా పెట్టారు. అందులో ఉన్న సబ్జెక్టు కానీ ప్రశ్నలు కానీ జవాబులు కానీ అవన్నీ చాలా, అంటే మీరు ఇప్పుడు ఈ పిరమిడ్ సొసైటీ ఇంత వ్యాపించిన తర్వాత మీరు ఎక్కడ పిరమిడ్ సెంటర్కి వెళ్ళినా ఏ పిరమిడ్ మాస్టర్ని అడిగినా కూడా ఆ మేడం గారు చెప్పిన ప్రశ్నలు సమాధానాలు చెప్తారో ప్రతి ఒక్కరు చెప్తారు. అవన్నీ పిఎంసీలో కూడా ఉన్నాయి, బుక్ రూపం కూడా ఉన్నాయి మనకు. మీరు అక్కడికి వెళ్ళి 1600 పెట్టేసి ఎక్కడో ఉంటే దానికి ఒక 500-600 ఛార్జ్ పెట్టి 2000 2500 పెట్టి పోవాల్సిన అవసరం లేదు. అది చాలాగా యాక్చువల్గా మోసపోయినట్టే మీరు అది. ఎందుకంటే చుట్టుపక్కల చాలా ఉన్నారు పిరమిడ్ మాస్టర్లు వీటికి సమాధానం చెప్పడానికి దానిలో. కాబట్టి ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మన పిఎస్ఎస్ఎంకి చాలా దెబ్బ తాకుతుంది. మనమేమో గర్వంగా చెప్తాం, మేము పిరమిడ్ సొసైటీ వాళ్ళం, రూపాయి లేకుండా చేస్తున్నాం అని మాలాంటి వాళ్ళు చెప్తాం. కానీ వాళ్ళు కూడా అదే చెప్పే వరకు వాళ్ళకు మనకు తేడా లేక మాలాంటి వాళ్ళకు ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు ఆ మేడం గారు పెట్టిన ఫ్లయర్ కూడా మన PSSM లోగో యూజ్ చేశారు, పత్రి సార్ ఫోటో యూజ్ చేశారు, ఇవన్నీ కాన్సెప్ట్ పెట్టారు, గుడ్ కర్మ బ్యాడ్ కర్మ రిమూవ్స్ ఇవన్నీ. ఇదంతా మన సబ్జెక్టు వ్యతిరేకం. ఇది నేను పిఎంసి వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్ళాను. ఎందుకంటే ఇది పిఎంసిలో టెలికాస్ట్ చేశారు యూట్యూబ్లో. అది చాలా దెబ్బ. ఈ వీడియో మీరు పిఎంసిలో పెట్టడం అనేది చాలా దెబ్బ మన పిఎస్ఎస్ఎంకి. అందులో ఉన్న కాంటెంట్ మొత్తం కూడా మనకు అగేనెస్ట్గా ఉంది. డబ్బులు తీసుకొని మనం ప్రోగ్రామ్ చేయాలి, లేకపోతే కర్మలంటత అనేది కూడా ఉంది. సరే మ్యాటర్ తీసేశారు నాకు అది మీద. కానీ ఇంకొకటి తీసేయలేదు పిఎంసి వాళ్ళు.
అలా పత్రిజీ స్పీచ్ లేదు, పత్రిజీ గురించి లేదు, వెనకాల బ్యానర్ మీద పత్రిజీ ఫోటో లేదు, ఏది లేదు సెకండ్ వాళ్ళు అంటే వాళ్ళు చేసినప్పుడు. కానీ థంబ్నెయిల్ మాత్రం పత్రి సార్ ఫోటోతో పిఎంసి వాళ్ళు రిలీజ్ చేశారు. అంటే అది ఏమనుకుంటారు, పిఎం మళ్ళీ పత్రి సార్దే అనుకుంటారు. మరి అలా కాంటెంట్ ప్రకారం మనకి ఎంత దెబ్బ వస్తుందో ఆలోచించారా మీరు? అది ఒకసారి వీడియో చూడండి మీరు, పిఎంసి వాళ్ళు. అది ఒకటి. ఇంకొకటి, మనము డబ్బు ఇచ్చి వచ్చిన వాళ్ళకు ఎలా న్యాయం చేయగలుగుతాం? కొత్త కొత్త వాళ్ళు వచ్చారు. ఒక అతనైతే పాపం ఎంత బాధతోటి వాళ్ళ మనుమనికి షుగర్ ఉంటే ఎలా తగ్గాలని వచ్చాడు. దానికి వీళ్ళ దగ్గర సమాధానం ఎందుకుంటుంది? కానీ ఎవరో చెప్పారట ఆ ప్రోగ్రాం బాగుంటుంది, ఆమె సజెషన్ ఇస్తుందంటే వచ్చారు. ఆమె ఏమన్నాడో ఒక మాటలో విందాం మనం.
నమస్తే అండి, నా పేరు భిక్షపతి. నా పేరు భిక్షపతి ఫ్రమ్ సికింద్రాబాద్ వాసవి నగర్. నేను ఫస్ట్ టైం వచ్చాను ఈ కార్యక్రమం చూసేందుకు. నాకేం ప్రాబ్లం అంటే, మా మన్మడు 11 years, he suffering from type 1 sugar diabetes. నాకు చాలా బాధగా ఉన్నది, ఇంత చిన్న వయసులో వచ్చింది, వీనికి ఎట్లా తగ్గాలి, మెడిసిన్స్ వాడుతున్నాం కానీ ఎందుకు ఇట్లా జరిగింది, ఏ కర్మ చేశా నేను అని ఎప్పుడు బాధపడుతూనే ఉన్నా.
క్వశ్చన్ అడిగింది అక్కడ.
ఎందుకంటే వాళ్ళ మదర్, మా కోడలు సెకండ్ వేవ్ కరోనాలో చనిపోయింది. వాడు మా దగ్గరే ఉంటాడు, ఎట్లా చేసుడు వీనికి, ఎట్లా బాగుపడాలి, వీనికి తల్లి లేదు అనే బాధల వీడు ఎట్లయితే బాగుపడతాడని నేను అన్ని విధాల అన్ని గుళ్ళకు రోజు వెళ్తూనే ఉంటా, దేవుని ప్రార్థిస్తుంటా వాడు ఇట్లా మంచి కావాలని. నేను ఏ జన్మలో ఏ పాపం చేసుకొని వాడిని అనుభవిస్తున్నా. వాడు రోజు 4 టైమ్స్ ఇన్సులిన్ తీసుకుంటాడు. వాడు తీసుకుంటుంటే చూస్తే బాధ అవుతుంది.
అబ్బా,
వాళ్ళ తల్లి చనిపోయే 3 నెలల ముందే నేర్పింది, 3 మంత్స్ బిఫోరే వచ్చింది వానికి. తర్వాత ఆమె కరోనాలో చనిపోయింది. ఎందుకు ఇట్లా జరుగుతున్నది, ఇది ఏ జన్మలో నేను చేసుకున్న పాపను అనుభవిస్తున్నా, ఈ పాపం ఎందుకు ఇట్లా జరుగుతున్నా కానీ ఎప్పుడు ప్రతి దేవుణ్ణి వేడుకుంటూనే ఉంటా. కానీ అది ఏమో అర్థం. మీ సెషన్ చూద్దామని మా బాబు గారు చెప్తే వస్తా.
దగ్గర పెట్టుకోండి మైక్.
మెడిటేషన్ చేసి అవుతుందా, ఎందుకు ఇట్లా అవుతుంది, ఈ ప్రాబ్లం ఎట్లా సాల్వ్ అవుతుంది అని ఈ కార్యక్రమానికి వచ్చిన.
అద్భుతం.
చూశారు కదా, అతను నా ప్రాబ్లం ఎట్లా సాల్వ్ అవుతుంది అని వచ్చిండు. కానీ ఇక్కడ ఈ మేడం గారు దానికి ప్రాబ్లం సాల్వేషన్ ఏం చెప్పలేదు, ఇది మనం అనుభవించాల్సిందనే చెప్పారు. ఇలాంటి సమాధానం ఎవరైనా చెప్తారు కదా దానిలో. అంటే చూడు, 1600 పెట్టి అంత దూరం ఒక 400-500 ఖర్చు పెట్టి ఆపత్తోటి వచ్చారు. ఇట్లా చాలామంది వచ్చారు ఇలా ఇంటర్వ్యూలో. వాళ్ళ ప్రశ్నలు అలా కొన్ని ఉన్నాయి, సోల్స్ గురించి ఉన్నాయి, ఏదేదో రకరకాలుగా ఉన్నాయి. అంటే మనము సొల్యూషన్ చూయించినప్పుడు మనం ఎందుకు డబ్బులు తీసుకోవాలా? కామన్గా ఇలాంటి ప్రోగ్రామ్స్కి ఎవరు వస్తారంటే చాలా ఆపదలో ఉన్న వాళ్ళు, ధ్యానం చేసిన కూడా తగ్గని వాళ్ళు, ఎక్కడ ఏ పుట్టలో ఏ పాము ఉందో అని చెప్పేసి వస్తుంటారు. దానికి ఏం చేయాలంటే మనం ఉచితంగా చెప్దాం. మా అంటే 200 300 భోజనం ఫీజులు తీసుకుంటే పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ ఒక సెషన్కి ఇంత డబ్బులు వేసేసి, అంటే డబ్బులు ఎక్కువ తీసుకుంటే గొప్పగా చెప్తారని వచ్చుకునే వాళ్ళు కూడా కొంతమంది అమాయక ప్రజలు ఉంటారు దానిలో. ఎందుకంటే మన పబ్లిసిటీ కానీ మన యూట్యూబ్ ద్వారా మన ఫెమిలియర్ అయినాం కాబట్టేసి మనకు డబ్బులు ఎక్కువ ఇచ్చి పాప అమాయకులు వస్తారు. కానీ ఇది చాలా మోసం ఇది ఇలాంటివి. కాకపోతే నేనేమనుకుంటానంటే ఈ మేడం గారు ఏదో కావాలని చేసినా నేను అనుకోను. ఆమెకు మన పిరమిడ్ సొసైటీ సిద్ధాంతాలు అర్థం కాలే, పత్రిజీ అర్థం కాలే. ఎందుకంటే వారి పత్రిజీ ఎప్పుడు పరిచయం అయ్యారో తెలియదు, ఆయన వంశీ గారి యొక్క ఫాలోవరు. దానిలో ఆ వీడియోలు చూశాను అప్పుడప్పుడు నేను. కాబట్టి మనది అర్థం కానట్టుంది. కాకపోతే మేడం గారు కూడా మనం కనుక ఇది తను చేసింది ఏంటో తెలుసుకుంటే భవిష్యత్తులో మన పిరమిడ్ సొసైటీకి బాగా ఉపయోగపడతారు. అంటే ఇది ఆలోచించుకోవాలి, వారు నేను ఏం చేస్తున్నారు, డబ్బు తీసుకుంటే మనం న్యాయం చేయగలుగుతున్నామా, ఇదంతా ఆలోచించుకనుక రియలైజ్ అవుతే అంతకంటే గొప్ప విషయం లేదు. ఈ వీడియో ఆమె రియలైజ్ చేస్తుందని నేను అనుకుంటున్నాను. అందుకొరకే ఆమె వాయిస్ కానీ ఆమె ఫొటోస్ కానీ ఎక్కడ యూట్యూబ్ దీనిలో రానివ్వట్లేదు. ఎందుకంటే ఎక్కువగా మనం డిఫేమ్ చేయకూడదు, అంటే ఇలా చేయకూడదు అనే ఉద్దేశంతో ఓన్లీ ఆయన వాయిసే ఇచ్చాను. అట్లా చాలామంది అడిగారు, ఎవరికేం కరెక్ట్ సమాధానం రాలేదు. కానీ డబ్బులు మాత్రం అందరిపోయినాయి. నాలాంటి ఒక నికార్సైన ఒక పిరమిడ్ మాస్టర్గా PSSM అంటే పత్రిజీ తమ్మినలతోటి వచ్చింది కాబట్టేసి ఇది మన సొసైటీకి ఎక్కడ దెబ్బ వస్తుందో, ఇలాంటి ఈ ఒక్క వీడియో చేస్తే ఇంకా ఇలాంటి వీడియో ఇంకో కొంతమంది కూడా చేయరుగా. ఎందుకు ఇది ఒక్కరికి ఉద్దేశం చేయట్లేదు నేను. ఇలాంటి చాలా వీడియోస్ వస్తున్నాయి ఇవి డబ్బులు తీసుకునే వాళ్ళు. మన దగ్గర కూడా మన PMC అనుబంధంతో 5,000 ఫీజు అని చెప్పేసి ఒకటి పెట్టారు. మన దానిలో స్టెప్పులు ఉండవు, కోర్సులు ఉండవు, ఏది ఉండదు. గుర్తుపెట్టుకోండి, ధ్యానంలో ఇది స్టేజ్ 1 స్టేజ్ 1 పెట్టారు. PMC అనుబంధంతో 5,000 ఫీజు అని పెట్టారు. మళ్ళీ మొన్న పెట్టారు 2,500 ఫీజు అని పెట్టారు. అవన్నీ రాంగ్. అది ఎక్కడ కూడా దయచేసి డబ్బులు పెట్టిన కాడికి మీరు వెళ్ళకండి. మీకు ఎక్కడ ఉంటే అక్కడ ప్రతి చోట పిరమిడ్ సొసైటీ మాస్టర్స్ ఉన్నారు. లేదంటే మీరు కర్తాలకు వెళ్ళండి, ఇంకెక్కడికైనా వెళ్ళండి, మాలాంటి వాళ్ళకి ఫోన్ చేయండి, మాకు తెలిసిన నాలెడ్జ్ మీకు ఇస్తాము. అంతేగాని మీరు ఎవరు పడితే వాళ్ళని చూసి డబ్బులు పెట్టి వెళ్ళకండి. కర్మ విపాక ధ్యానాలు వేస్ట్, సోల్ కోచ్లు వేస్ట్, అంతర్శిష్యులు వేస్ట్, ఇవన్నీ వేస్ట్. చెప్తున్నా కదా, మీ శ్వాస మీద చేస్తాడు మీరు గంటలు గంటలు ధ్యానం చేయండి, PMC చూడండి, ధ్యాన జగత్ చదవండి.
ఎక్కడ పిరమిడ్ సెంటర్స్ ఉన్నా అక్కడ మీరు ఆ యొక్క గ్రూప్ డిస్కషన్కి వెళ్ళండి, మీకు అనంతమైన నాలెడ్జ్ వస్తుంది. నాలెడ్జ్ వచ్చినప్పుడు ఇలాంటి వాళ్ళ బారి నుంచి మీరు పడరు, సొసైటీ పేరు నిలబెడతారు. Okay, thank you Kishan Reddy. మళ్ళీ ఇంకోసారి కూడా పిఎంసి వారికి చెప్తున్నాను, ఈ వీడియో అర్జెంటుగా మీరు పత్రి సార్ తోటి తంబేనేలు ఉంది డిలీట్ చేయండి ఫస్ట్. నేను ఆల్రెడీ మీకు చెప్పాను నేను, అయినా మీరు ఇంతవరకు డిలీట్ చేయలేదు ఇది. Okay, thank you Kishan Reddy. 9849336202. మరిన్ని వీడియోలతో కలుద్దాం. మళ్ళీ 2-3 డేస్లో మళ్ళీ ఒక వీడియో చేస్తాను.